రైతులు ఎదుర్కొంటున్న మార్కెటింగ్ సవాళ్లు అధిగమించేందుకు ఏఐని వాడుకోవచ్చని శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ దండ రాజిరెడ్డి వెల్లడించారు. వ్యవసాయ, ఉద్యాన శాఖలను కూడా భాగస్వామ్యం చేయటం ద్వారా రైతులు మరింత లబ్ధి పొందుతారన్నారు. పండ్లు, కూరగాయలు, పూలు వంటి ఉత్పత్తులను ఈ-కామర్స్ వేదికగా విక్రయించేందుకు గల అవకాశాలను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ రాజేంద్రనగర్ పూల పరిశోధనా కేంద్రంలో ఏర్పాటు చేసిన చేమంతి దినోత్సవానికి రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పూల రంగంలో వస్తున్న విప్లవాత్మక మార్పుల నేపథ్యంలో రైతులకు అవగాహన కల్పించారు.
IT ప్రొఫెషనల్స్ను కొంత అగ్రికల్చర్లో ట్రైన్ చేసి వాళ్ళ ద్వారా మనం ఈ మార్కెటింగ్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన. కాబట్టి చిన్న రైతులను ప్రోత్సహించడం, చిన్న సన్నకారు రైతులను ప్రోత్సహించడానికి కొరకు కోల్డ్ స్టోరేజ్ కానీ పెట్టి దానికి తోడుగా మార్కెటింగ్ లింక్ చేస్తూ చిన్న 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 మార్కెట్ యార్డ్ అక్కడ మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ మనం ఉన్న మార్కెట్లోనే అనుసంధానం చేయొచ్చు. సో ఆ విధంగా చేస్తే కొంత ఈ మిడిల్ మెన్ మనం తగ్గించడానికి అవకాశాలు ఉంటాయి.